బీఆర్ఎస్ రజతోత్సవ సభ కేసీఆర్ గారి స్పీచ్ కొత్త సీసాలో పాత సారా మాదిరిగా ఉసూరు మనిపించిన పరిస్థితి మనం అందరం ఇప్పటివరకు చూసినాం. రాష్ట్రాన్ని ఎక్కడికో ఆయన డెవలప్ చేస్తే కాంగ్రెస్ పార్టీ ఎక్కడికో తీసుకుపోయిందని వాపోతున్న కేసీఆర్ గారు, మీరు 7 లక్షల కోట్ల అప్పు చేసి తెలంగాణ ప్రజల్ని ఏ విధంగా దోచుకుందనేది మీకు అర్థం కాకపోయినా ఇంకా తెలంగాణ ప్రజలకు అర్థమైతేనే ఉన్నది. మీరు చెప్పిన ఏ పథకాలు చేయలేదని చెప్పిండ్రో ఆ పథకాలకు సంబంధించిన సమాచారం కూడా మీ దగ్గర లేకపోగా ఈరోజు రైతు రుణమాఫీ నుంచి, ఉచిత కరెంట్ నుంచి, ఉచిత గ్యాస్ బండ నుంచి, ఉచిత బస్సు నుంచి మొదలు పెడితే ఇవాళ పెద్ద ఎత్తున రాజీవ్ యువ వికాసం పేరు మీద స్టార్టప్స్ సంబంధించి కానీ ఇతరత్ర కార్యక్రమాలు ఇవాళ మేము చేస్తున్నవి మీ కళ్ళకు కనపడలే. ప్రత్యేకించి బీసీ బిల్ చేసినాం, ఎస్సీ కేటగరైజేషన్ చేసినాం. చరిత్రలో భారతదేశంలో ఏ ప్రభుత్వం ఈయన సన్నబియ్యం పథకాన్ని ఈరోజు చేస్తే అవి చెప్పడానికి నోరు రాదు మీకు. ఎందుకంటే మీకు దొరికిన 2-3 అంశాలను వాటిని ముందు పెట్టి ప్రజల ముందు పెట్టి అయినయా అయినయా అంటే నీ ప్రజలు అయినయా అని ఎందుకు చెప్తారు? నీ జనమేనా, నువ్వేం చెప్తారో వాళ్ళు అదే చెప్తారు. ఇవాళ రాష్ట్రాన్ని ఆర్థిక అధోగతి పాలు చేసి ఆర్థిక విధ్వంసం వైపు నువ్వు తీసుకపోతే దాన్ని గాడిలో పెట్టుకుంటూ తెలంగాణ ప్రజలకు ఒక సంరక్షకుడిగా ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ప్రయత్నం మీలాంటి వాళ్ళకి కనబడదు. ఎందుకంటే మీరు ఫామ్ హౌస్లోనే ఉంటారు కాబట్టి మీకు మీ మీడియా, మీ సోషల్ మీడియా, మీ ఇన్ఫ్లుయెన్సర్సు, మీ ప్రాపగండా టీం చెప్పిందే మీకు తెలుస్తుంది. కానీ తెలంగాణ ప్రజలు ఏమనుకుంటారు, ఒక్కసారి పోయి మీరు ఊర్లలో అడిగితే సన్నబియ్యం ఎట్లా నడుస్తున్నది, బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లకు సంబంధించి కానీ, స్థానిక సంస్థల రిజర్వేషన్ల గురించి కానీ అటు రాహుల్ గాంధీ గారు కానీ ఇటు రేవంత్ రెడ్డి గారు కానీ ఎట్లా పోరాడుతున్నది, ఏండ్ల తరబడి నిరీక్షణతో ఉన్న ఇవాళ ఎస్సీ వర్గీకరణ మీ కాలంలో ఏమైంది, ఇప్పుడు ఎంత త్వరితగతిన అయింది, ఇవన్నీ కూడా ప్రజలు చెప్తారు. ఇలా మీకు దమ్ముంటే ఉచిత బస్సు మీకు అబాసు పాలైనట్టు కనిపిస్తుంది కదా, మీరు ఉచిత బస్సు ఇవ్వడం అనేది తప్పు అని చెప్పేసి మీరు రెజల్యూషన్ చేయండి. ఉచిత గ్యాస్ 500 రూపాయలు గ్యాస్ సిలిండర్కి ఇవ్వడం తప్పు అని చెప్పి మీరు రిజల్యూషన్ చేయండి. 200 యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇవ్వడం తప్పు అని చెప్పి రిజల్యూషన్ చేయండి. ఉద్యోగాల కోసం ఇవాళ వెంపర్లాడుతున్న యువతకు మేము ఇలా 52,000 పైచిలకు ఉద్యోగాలు ఇచ్చినాం, ఇప్పుడు 32,000 పైచిలకు ఉద్యోగాలకు నోటిఫికేషన్ వేసిండ్రు. ఈ రిజర్న మీ ముఖాలకు 5 సంవత్సరాల కాలంలో మీరు చేసింది ఏందో మీరు ఆత్మపరిశీలన చేసుకోండి.
పరస్పరం ఏమంటారు కదా, స్వయం డబ్బా పరనింద, ఇది తప్పితే మీ దాంట్లో ఏముందనేది మీరు ఆలోచించుకోవాల్సిన సందర్భం వచ్చింది. నీ ఒక్కని స్పీచ్ కొరకు ఇన్ని రోజులుగా తెలంగాణలో ఉన్న మీ పార్టీ నాయకులను, అటు warangal లో ఉన్న వాళ్ళని ఎన్ని తిప్పలు పెట్టిండ్రు. ఎడ్ల బండ్లు అన్నారు, సైకిళ్ళు అన్నారు. మీ ఒక్కరి స్పీచ్ కొరకు ఇన్ని రోజులు వినలేదని చెప్పి కొత్తగా ఏదో మాట్లాడుతుండ్రని చెప్పి అలా warangal ప్రజలనే కాదు తెలంగాణ ప్రజలనంతా కూడా హింసరాజుగా హింసించిన మీ యొక్క స్పీచ్ చూస్తే ఇంకెప్పుడు మీరు మారుతారు? ఎక్కడున్నాడు రేవంత్ రెడ్డి గారు? ఎక్కడున్నది కాంగ్రెస్ పార్టీ? ఎక్కడ ఉన్నది రాహుల్ గాంధీ ఆలోచన విధానం? మీరు ఎక్కడ ఉన్నారు? నిన్న భారత్ సమ్మిట్లో చేసిన రెజల్యూషన్, హైదరాబాద్ డిక్లరేషన్కి సంబంధించిన రెజల్యూషన్స్ అర్థమన్నా తెలుసా మీకు కనీసం? జస్టిస్ ఫర్ what అనేది భారత్ సమ్మిట్లో అంతర్జాతీయ ఇవాళ సమాజం కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీని, రేవంత్ రెడ్డి గారిని పొగుడుతున్న పరిస్థితి మీకు కనీసం అర్థమయ్యే స్థితిలో కూడా లేరు మీ నాయకత్వం కానీ మీకు కానీ. కాబట్టి ఇలాంటివి పాత చింతకాయ పచ్చడి స్పీచ్లు విని విని తెలంగాణ ప్రజలకు బోరు కొట్టింది కేసీఆర్ గారు. ఇంకెందుకు ఇలాంటి మీరేం ప్రజలు రెచ్చగొడితే రెచ్చిపోవడానికి ఏం సిద్ధంగా లేరు. కాబట్టి తెలంగాణ ప్రజలు తెలంగాణకి ఏం కావాలని కోరుకుంటున్నారో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, రేవంత్ రెడ్డి గారు చేస్తుండ్రు, క్యాబినెట్ కూడా అంత మొక్కవోని దీక్షతో నిరంతరం పనిచేస్తున్న క్రమాన్ని చూసి తట్టుకోలేక ఈర్ష్యతో చేసిన కామెంట్స్ ఉన్నాయి తప్పితే ఇంకొకటి కాదు. ఇలా కాబట్టి ఇలా మీ పార్టీని బతికించుకోవడానికి బీజేపీని ఏదో తిట్టినట్టు తిట్టడానికి ప్రయత్నం చేసింది, కానీ బీజేపీ మీరు ఒకతాను ముక్కలే అని మాత్రం మాకు స్పష్టమైంది ఈ మీటింగ్తో.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.